నెల్లూరు రూరల్ మండలం కొత్త వెల్లంటి మరియు పాత వెల్లంటి గ్రామాలకు చెందిన వైసీపీ కీలక నేతలు రాపూరు అంచయ్య మరియు పలగాని శివకుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిక. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రాబో సర్పంచ్, కార్పొరేటర్ ఎన్నికల్లో 100కి 100% అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రాష్ట్రం మొత్తం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రాబోయే రోజుల్లో మరికొందరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కూటమి ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశాం. మరింత అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాము. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పై కార్యక్రమంలో కొత్త వెల్లంటి మరియు పాత వెల్లంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొత్త వెల్లంటి, పాత వెల్లంటి గ్రామాలకు చెందినటువంటి వైసీపీ నాయకులు శివకుమార్ రెడ్డి, అంజయ్య, పలగాటి శివకుమార్ రెడ్డి, అంజయ్య వీళ్ళిద్దరూ కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వాస్తవం చెప్పాలంటే వీళ్ళిద్దరికీ నాకు అనేక సంవత్సరాలుగా బంధం ఉంది. మొన్న ఎన్నికల్లో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు. కానీ ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు తెలుగుదేశం పార్టీకి చురుగ్గా ఉండాలని, తెలుగుదేశం పార్టీకి నాకు అండగా ఉండాలని చెప్పని అందరూ కూడా మాట్లాడుకుని పార్టీలో చేరిన దానికి సాదరంగా ఆహ్వానిస్తూ, రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరిన్ని చేరికలు ఉండబోతూ ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పట్టుదలతో చేస్తున్నటువంటి ఆ యొక్క సంక్షేమ పథకాల అమలు కావచ్చు, అదేవిధంగా చరిత్ర ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, మన బిడ్డల ఉద్యోగాల కోసం, పెట్టుబడుల కోసం కావచ్చు, పోలవరం, అమరావతి వీటన్నిటి కోసం చేస్తున్న కష్టాన్ని ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో చరిత్ర ఎరుగని అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేశాం. మరికొన్ని కార్యక్రమాలు అతి త్వరలో పూర్తవుతాయి. ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన ప్రజలకి అందటం, అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేయటం, ఈ రెండు లక్ష్యాలుగా పనిచేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పటిష్టమైనటువంటి తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని సిద్ధం చేస్తామని, రాబోయే ఎన్నికల్లో గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 100% పంచాయతీలు, 100% ఎంపీటీసీలు, 100% జడ్పీటీసీ, 100% కార్పొరేటర్లు ఏ విధంగా గెలుచుకున్నామో, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నెల్లూరు రూరల్ ప్రజల సహాయ సహకారాలతో, వారి ఆశీస్సులతో రూరల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల కార్యకర్తల కష్టంతో అందరం సమన్వయం చేసుకుని వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 100కి 100% తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.